హలో cricket lovers friends, ఈరోజు 20 ఓవర్స్ మ్యాచ్ గెలిచి ఫుల్ పార్టీ చేసుకున్నాం. మ్యాటర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోజు నేను మా అఫ్జల్ భాయ్ సీనియర్ ప్లేయర్ సీదా గ్రౌండ్కి వచ్చినాం. ఫ్రెండ్స్, ఈ రోజు సండే కాబట్టి మేము 20 ఓవర్స్ మ్యాచ్ ఆడదామని ఫిక్స్ అయిపోయినాం. సో ఫ్రెండ్స్, మేము టాస్ ఓడిపోయినాం. మా బ్యాటింగ్ ఉండే. మా టీం నుంచి ఓపెనింగ్ బ్యాటింగ్కి కమలును రాజేష్ అన్న వెళ్ళారు బ్యాటింగ్. ఇక మా ఓపెనర్ బ్యాట్స్మెన్ ఫుల్ ఖుషి అయిపోతారు, ఎందుకంటే ఈ మ్యాచ్ 20 ఓవర్స్ కాబట్టి. మా వాళ్ళు అయితే మస్తు బ్యాటింగ్ చేద్దాం అనుకున్నారు, కానీ అంతలోపలనే మా కమల్కి అయితే ఒక ఖతర్నాక్ లైఫ్ వచ్చింది అక్కడ. సో ఫ్రెండ్స్, మీరు ఈ వ్లాగ్ ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. నెక్స్ట్ మా జునేద్ భాయ్ ఏమన్నా ఫోర్లు కొడతాడు, నాకు ఖతర్నాక్ కొడతాడు మొత్తం. ఇక నెక్స్ట్ బ్యాటింగ్ నేనే వెళ్ళాను. వెళ్ళగానే ఫస్ట్ బాల్ ఫోర్ కొట్టాను. నెక్స్ట్ మా రుమాన్ భాయ్ తగ్గేదిలా ఇంకొక ఫోర్ కొట్టిండు. ఇట్లా కాదని చెప్పి మా క్రాంత్ అయితే ఒక పెద్ద సిక్స్ కొట్టిండు. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మేమైతే ఆపోజిట్ టీమ్ కి 20 ఓవర్స్ లో 140 రన్స్ స్టార్ట్ ఇచ్చినాం. ఇక ఆపోజిట్ టీం టార్గెట్ ఎక్కువ ఉంది కాబట్టి స్టార్టింగ్ నుంచి హిట్టింగ్ స్టార్ట్ చేసింది. ఇక నెక్స్ట్ మా జునేద్ భాయ్ కిర్లాచి ఏమన్నా బౌలింగ్ వేసిండు ఫ్రెండ్స్, ఒకటే వల్ల మూడు వికెట్లు వేసిండు. ఫ్రెండ్స్, మా పెద్దపల్లిలో మా జునేద్ భాయ్ టాప్ బౌలర్. మరి మీ ఊర్లో మీ టాప్ బౌలర్ నేమ్ కామెంట్ చేయండి. ఏమన్నా బౌలింగ్ చేస్తున్నాడా? Great bowling Junaid భాయ్, లవ్లీ గ్రేట్ బౌలింగ్. ఇక నెక్స్ట్ బౌలింగ్ నేనే వచ్చినా. నేను రాగానే ఒక ఇంగ్లీష్ కట్టర్ వేసి మెయిన్ వికెట్ అవుట్ చేసిన. ఇక మా టీం వాళ్ళు అయితే ఫుల్ ఖుషి అయిపోయారు. అంతలోపు ఇంకో కట్ వేసిన ఫ్రెండ్స్, ఇది కూడా అవుట్ అని మేము అందరం అనుకున్నాం, కానీ ఎంపైర్ అయితే not out ఇచ్చేసింది అక్కడ. సో ఫ్రెండ్స్, అంతలోపు నేను షోయబ్ వచ్చిన బ్యాటింగ్. మరి రాగానే ఒక ఖతర్నాక్ ఫోర్ కొట్టిండు. నెక్స్ట్ మా సల్లుబాయ్ అయితే మెయిన్ వికెట్ అవుట్ చేసిండు అక్కడ. షోయబ్ వాడు అయితే డేంజరస్ ఆడతాడు ఫ్రెండ్స్. అంతలోపు ఫ్రెండ్స్, ఇక లాస్ట్ వికెట్ ఉండే. సో మా రుమాన్ బ్యాచ్ ఫైనల్లీ వాన్ అయితే అవుట్ చేసిండు. సో ఫ్రెండ్స్, మేమైతే 15 ఓవర్స్ ఆల్ అవుట్ చేసినాం. ఇక సో ఫ్రెండ్స్, మేమైతే ఫుల్ ఖుషి అయిపోయినాం. ఇక అక్కడ నుంచి అయితే సీదా బిర్యానీ తిందామని హోటల్కి వచ్చినాం. బాయ్ ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో.